కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా కొత్తగాడి సంధ్యారాణి మల్లికార్జున్ గౌడ్ పలు కాలనీలలో వార్డు అభ్యర్థులతో కలిసి ఇంటింటా ఎన్నికలు ప్రచారం నిర్వహించారు. శివంపేట గ్రామంలో గెలిపే లక్ష్యంగా గ్రామ పెద్దలు నత్తి దశరథ్, మండల ప్రెసిడెంట్ కోడూరి రామకృష్ణ, ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్లతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దామోదర్ రాజనరసింహ సహకారాలతో శివంపేట్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలు చేయనున్న ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ కాలనీలలో వార్డు అభ్యర్థులతో కలిసి ఎన్నికల ప్రచారం జరిపారు. నూతన కాలనీలలో ఉన్న సమస్యలు ప్రభుత్వం సహకారంతో పరిష్కరిస్తామని అన్నారు. తమ అమూల్యమైన ఓటు రింగు గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు గ్రామస్తులను కోరారు. ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బాలరాజ్, అర్షద్ ఖాన్, షేర్ ఖాన్, మహమ్మద్ షబ్బీర్, భరత్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
అడుగే అవతలోడు ఎంత వాడైనా ఎదురెళ్తావంట. దద్దరిల్లునే నువ్వు గర్జించిన ధిక్కారం, ఎవ్వడికుందే నిన్ను ఎదిరించే అధికారం. ఏ కార్యకర్తకు అయినా, ఏ అన్నదమ్మునికైనా, ఏ చిన్న గాయం అయినా వస్తది నీ కోపం. నరసింహుడిదా రూపం. రెప రెప రెపలాడుతది కాంగ్రెసు జెండా. రాజన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట. పగవాడైనో ప్రేమను పంచేటోడివట.
పేట గ్రామంలో గతంలో కూడా అభివృద్ధి చేసినాం. కొంత అనివార్య కారణాల వల్ల 2 సంవత్సరాలు కరోనా రావడం వలన కొంచెం ఇబ్బందికరంగా ఉండే మాట వాస్తవం. ఇప్పుడు 5 సంవత్సరాలు సంపూర్ణంగా శివంపేట గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. గౌరవశ్రీ దామోదర్ రాజనరసింహ గారి దగ్గర నుంచి కూడా అధికమైన నిధులు తీసుకొచ్చి ఈ గ్రామాన్ని నెంబర్ 1 గ్రామంగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా ఉంగరం గుర్తుకేసి సంధ్యారాణి మల్లికార్జున గౌడ్ని గెలిపించి గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలనే ఆశతోని గ్రామ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. మేము ఏ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి స్పందన లభిస్తున్నది. మేము శివంపేట గ్రామంలో అధిక మెజార్టీతోని, భారీ మెజార్టీతోని గెలుస్తామని చెప్పేసి ఈ గ్రామ ప్రజల ఆశీస్సులతోని భారీ మెజార్టీ సాధిస్తామని చెప్పేసి మాకు ఒక నమ్మకంగా ఉంది.